హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను జగదీష్, Naaprayanam nine ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నా ప్రయాణం వచ్చేసి చించినాడ బ్రిడ్జ్ మీద ఉన్నామండి మనం ప్రజెంట్. చించినాడ బ్రిడ్జ్ అంటే ఇది అంబేద్కర్ కోనసీమ జిల్లాకి మన పశ్చిమ Godavari జిల్లా, అంటే ఒకప్పుడు ఈస్ట్ వెస్ట్ని కలిపే బ్రిడ్జ్ అనమాట. లాస్ట్ బ్రిడ్జ్ ఇది, వశిష్ఠ నది మీద నిర్మించారు. ఈ బ్రిడ్జ్ మీద అయితే మనం ఉన్నాము. ఈరోజు మన ప్రయాణం ఈ బ్రిడ్జ్ మీద ఎక్కడి వరకు అంటే చించినాడ బ్రిడ్జ్ మీదుగా దిండి అనమాట. దిండి అనే గ్రామంలో మనకి బ్రిడ్జి వారనే Godavari pulasalu అమ్ముతారండి. ఎందుకంటే మనకి Godavari pulasalu వచ్చేసినాయి కదా. ఈ pulasalu అయితే ఎలా ఉన్నాయి, ఆ రేట్లు ఎలా ఉన్నాయి, ఏంటి అది మొత్తం పూర్తిగా ఈ వీడియోలో మనం వివరంగా చూద్దామండి. వీడియోని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ముఖ్యంగా మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో ఊరు మెన్షన్ చేయండి. మన వీడియో ఎక్కడి వరకు వెళ్ళిందనే విషయం కూడా మనకు తెలుస్తుంది. ఇంకొకటి ఏమిటంటే మన చించినాడ దిండి బ్రిడ్జ్ వర్క్ జరుగుతుందండి. అంటే కింద దానికి జాకీ సిస్టమ్ రబ్బర్ బెడ్లు పోనీ అంట మారుస్తున్నారు, జంపింగ్ ఎక్కువ వస్తుందన్నమాట. అందుకని కాలేజీ బస్సులు కానించి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ బస్సులు అన్నీ కూడా ఈ దరి బస్సులు ఈ దరిని, ఆ దరిని బస్సులు ఆ దరిని ఉండిపోయాయి. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ రోజు అయితే మనం చించినాడ బ్రిడ్జ్ దగ్గర ఉన్నామండి. Godavari pulasalu ఫ్రెష్గా వచ్చినాయి ఇప్పుడే, చూసారు కదా. పులస ఎంత పులస ఎంత అండి ఇది? జతకి అయితే తక్కువ రేటుకి ఇస్తున్నారు, జత ఇరవై ఐదు వందల రూపాయలు. ఖచ్చితంగా పుస్తులు అమ్మైనా సరే పులస తినాలనేది మా Godavari సామెత. ప్రతి ఒక్కరు కూడా మా కోనసీమ జిల్లాలో పులస తినడం ఒక ప్రెస్టేజ్గా తీసుకుంటారు. ఇటువైపు వచ్చే వాళ్ళు ఎవరన్నా కూడా పులస, అన్ని చేపల్లోని మనకి పులస అనేది తెలుసు కదా మీకు. ఇది ఎక్కడో హిందూ మహాసముద్రంలో పుట్టి బంగాళాఖాతం నుంచి మన Godavari లోకి వచ్చి పిల్లలు పెడతకు వస్తుంది. ఆ సమయంలో మనకి దొరికిపోద్ది అనమాట ఈ pulasachepa. అప్పుడు దీన్ని పట్టుకుని ఈ మురుగు నీళ్ళలోకి వచ్చిన తర్వాత కలర్ అయితే మారుతుంది. అప్పుడు వచ్చిన తర్వాత ఈ వేటగాళ్ళు పట్టుకుని చాలా ఖరీదైన ఈ చేపని మనకి అమ్ముతుంటారు. ఈ పుస్తులు అమ్ముకుని ఈ పులసైనా తినాలనే సామెత ఈనాటిది కదండి. మన పూర్వీకులందరి నుంచి కూడా ఈ చేప ఎంతో అరుదు. చేపలు అయితే చాలా బాగున్నాయి. ఇక్కడైతే తక్కువ రేటు చెప్తున్నారు, జత ఇరవై ఐదు వందల రూపాయలు చెప్తున్నారు.
రెండు ఐదు రెండు ఐదు వేలు.
ఐదు వేలు రెండు.
మూడు వేలు తెమ్మను బాబా, పది వందలు ఇమ్మను.
జతనే కోడి ఎంత కేజీ వస్తుంది ఇది? కేజీ వచ్చేద్దా? పండుగప్ప ఇది పెద్దది.
పండుగ అయితే.
ఇది ఇది ఈ చేప ఎంత ఉంటుందమ్మా? ఇది సై కొలత తూకం తూకం మూడు కేజీలు ఉంటుందా? ఇది అంటే వెయ్యి రూపాయలు.
రెండు కేజీలు వస్తుందండి.
చూసారు కదండి pulasalu. ఇవైతే మనం చూసే అయితే జత ఇరవై ఐదు వందలు చెప్తున్నారు. ఇందాక మనం చూసిన పెద్ద pulasalu అయితే జత ఐదు వేలు చెప్తుంది ఆవిడ. ఈ పండుగొప్పలు అనమాట. ఈ పండుగొప్పలు అయితే కేజీ లెక్క అండి. అంటే సైజుని బట్టి మనకు ఒక అంచనాగా కేజీ లెక్క ఇస్తారు. కేజీ ఫైవ్ హండ్రెడ్. దాన్ని బట్టి మనకి ఒక మూడు కేజీల చేప ఉంటే పదిహేను వందలు, రెండు కేజీల చేప ఉంటే వెయ్యి రూపాయలు అలా తీసుకోవచ్చు. అంటే ఈ పండుగొప్పలు చెరువు పండుగొప్పలా లేదంటే Godavari సముద్రం అనేది మనకు తెలియదు. Godavari పండుగప్పకి సముద్ర పండుగప్పకి వాల్యూ ఎక్కువ ఉంటుందండి. చెరువు పండుగప్పకి అయితే వాల్యూ తక్కువ ఉంటుంది. అలాగే ఈ పులస చేపలు కూడా కొంతమంది ఒరిస్సా pulasalu అంటారు. ఇల్లు కోసం మనకి అంత ఇన్ఫర్మేషన్ లేదు. ఒరిస్సా pulasalu అయితే అవి కూడా ధర తక్కువ ఉంటాయండి.